హలో చెల్లె, వచ్చినవానే? సరే బావని పంపిస్తాగు. ఏడి మనిషి? ఓయ్ బాత్రూమ్ ఉన్నావా? సప్పుడు ఎత్తలేడు. ఓ మనిషి, ఓ మనిషి!
ఓ అతనా అతనా. పిలిచినావా బంగారం? నా పలుసు పెరిగింది.
పిల్లిని గిచ్చినట్టు పిలిచినావా అంటున్నావేంది? అర కిలోమీటర్ ఇనవట్ట అరిసినా.
అవునా, నిజమా? ఏందో ఈ మాయ. దేవుళ్ళంతా కలిసి నీ ప్రేమలో నన్ను దిగేసిర్రు, ఈ పొల్లను మంచిగా చూసుకోమని పొగేసిర్రు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నువ్వు గాజుల లెక్క గట్టి కరిసినా అది నాకు గజ్జల సప్పు లెక్క గమ్మత్తిన పడ్డది.
ఏ ఊకో, మాటలతోటే పూట గడుపుతావు నువ్వు. అట్టిగా పిలిచినందుకే అగడబడ్డట్టు పొగుడుతున్నావు.
పొడుగు ఎట్లాగూ లేను, పొగడతలను ఉండద్దా? అందంగా ఎట్లాగూ లేను, ఆ మాత్రమైనా లద్దా? ఈ నవ్వు కోసం నా కొవ్వు కోసుకుంటా, నా కొవ్వు కోసుకుంటా.
అబ్బా ఆపు నువ్వు. నువ్వు అట్లా మాట్లాడుతుంటే దిష్టి దిశ గుమ్మడికాయనే నాకు దిష్టి పెట్టినట్టు అనిపిస్తుంది.
చెప్పు బంగారం, నేను నిన్ను పొగిడి పొగిడి అలసిపోక ముందే నువ్వు నన్ను పిలిచిన పనేందో చెప్పు బంగారం, చెప్పు.
ఇప్పసారాలు ఉప్పేసుకుందాయి నొప్పులను పోగొట్టుకున్న కప్పలెక్క హుషారున్నావు. ఏంది కథ? నిన్న నాటేసిన నొప్పులను వేయినాయా?
నీ పిలిపింటే చాలు, అలుపు ఎంతటిదైనా అటే పోతుంది. ఈ చిన్న చిన్న నొప్పులు ఈ గుండెను ఏం చేయలేవు, ఈ గుండెను ఏం చేయలేవు.
మాకు తెలుసులేరా.
మా చక్కెర బుగ్గల చెల్లెకు అలా కొలువోలు సెలవిచ్చిర్రట. మన ఊరికి వచ్చింది. బస్ స్టాండ్లా ఐలయ్యోళ్ళ ఇంటి ముంగట ఆటో దిగిందట. నువ్వు పోయి తీసుకురాపో.
పెళ్ళి పోయి ఇల్లు మర్చిపోయిందట. ఓ అమ్మ, మీ చెల్లెకు మన ఇల్లు ఏమైనా కొత్తనా? చెప్పనే మర్చిపోయింది.
ఓ దానికెందుకు అది లేదు, మత్తుగున్నది. దాని ఎంబడి లగేజ్ ఉంటది కదా, అది నువ్వు మోసుకత్తే నీ ఎంబడి అది మురుసుకుంటా వత్తది.
ఓ గదా, సరే పోయత్త, మోసుకత్త తీసుకత్త, మోసుకత్త తీసుకత్త.
మరదలు, అసలు నువ్వు ఏం పని చేస్తావు నాకు తెలియదు.
అది సాఫ్ట్వేర్ బావా.
సాఫ్ట్వేరా? ఏం సాఫ్ట్వేర్ ఏమో తెలియదు నాకు.
అక్కేం చేస్తాను బావా?
ఇంటికాడనే ఉన్నది. ఇక ఏం పని చేయలే, ఇక నువ్వు వచ్చినాక చేద్దామని.
అప్పలేత్తలేదా?
ఏ ప్రసాదు, ఏరా.
మరదలు నువ్వు ఈయనే ఉండు, గట్ల గిట్లత్త అత్త నాగు.
ఓయ్, ఏందా చూపు? రెప్పగొడితే తప్పన్నట్టు గుడ్లప్పగిచ్చి గట్ల చూస్తాను.
ఆ చందమామను సెక్కంగా ఒక పీస్ వచ్చి సీసీ రోడ్డు మీద పడ్డది ఏందబ్బా అని ఆ క్యూట్ ఫేస్ను సూటు పెట్టి చూస్తున్నా దీర్ఘంగా.
అది దీర్ఘంగా చూసినట్టు లేదు, దించిపోయడానికి జాగెనుకలు అన్నట్టున్నది మంత్రగాడు.
పోలిక పాత రేకు లెక్కున్నా దాని అర్థం మాత్రం పూత రేకు లెక్కున్నది. ఆడోళ్ళు అందంగా ఉంటారని తెలుసు కానీ వాళ్ళ మాటలు కూడా అందంగా ఉంటాయని ఇప్పుడే తెలుస్తుంది.
సర్పంచ్గా పోటీ చేసేటోడు ఓటేసేటోనికి కాటేసినట్టు స్వీట్గా మాట్లాడతాను.
నా నోట మాట వచ్చిందంటే దాని వెనుక ఒక రూట్ ఉన్నదని అర్థం. నువ్వు లేట్ చేయకుండా నా హార్టులు ఉన్న స్పాట్కి వచ్చినావు అనుకో, నీ కొరకు భీములేసి బిల్డింగ్ కడతా.
నీకు నేనెందుకు కావాలనిపించింది?
తుమ్మదకు తేనే ఎందుకు నచ్చదు అన్నట్టున్నది, నీకు నేనే ఎందుకు నచ్చినా అని అడుగుతా అంటే.
సరే,
సింగారంగా ఉన్న సింగిల్ గాన్ని బంగారం లెక్కున్న నీ దగ్గరికి వచ్చి లవ్ చేస్తావా లైఫ్ లాంగ్ కలిసి ఉందామంటే షాంపూ పెట్టినంత ఈజీగా సరే అంటవేంది?
నేను ఆడపిల్లని బాబు, దూడపిల్లని కాదు. నీట్గా నిమ్మకాయ అంతే మాట్లాడతా, పనికి రాకుండా పనస పండంత మాట్లాడా.
ఈ ముచ్చట్లు పక్క పెట్టు, నీ ప్రేమ బాణం ఎక్కువ పెట్టు, నా గుండె వైపు గుంజికొట్టు.
బాణంతో కొడితే పానం పోతుందేమో.
నా పానమే నీ దగ్గర ఉన్నది, బాణం కాదు కదా బర్ల మందనేసి దొక్కించి నాకేం కాదు.
నిన్ను చూస్తంటే ఏషం వేసుకొని జూకర్ పుట్టుని చూసినట్టు ఎక్కెక్కి పడేస్తుంది నవ్వు.
నవ్వొస్తుంది కానీ లవ్వత్తలేదా? పలారం కోసం బలారం పోయినట్టున్నది. నేను గింత మాట్లాడి నీకు అర్థమైతే లేదా?
దా మరదలా పోదాం పా ఇంటికి. మీ అక్క ఎదురు చూస్తాను కావచ్చు. దా.
అగో అత్తారుగా.
అక్క మంచిగున్నావా?
చెల్లె మంచిగున్నానే, నువ్వు మంచిగున్నావా? ఎన్ని రోజులు అవుతుంది నిన్ను చూడక.
అదే చూడు, అక్కయ్యల ప్రేమ చూస్తా అంటే ఎంత ముద్దుగా అనిపిస్తుందో. పిల్ల నువ్వంటే మీ అక్కకు పానం ఎరికేనా?
అగో మరదల్, ఎప్పుడు వచ్చినావు? నేను నిన్ను ఇప్పుడు చూస్తానా?
ఇప్పుడు వచ్చిన వాళ్ళను ఎప్పుడే చూస్తారు, ఒక్కరోజు ఇంటికి పోయి చూడరు.
అట్లా కాదురా అన్న, అప్పుడప్పుడు రాంగా రోడ్డు మీద అడ్డమవుతారు కదా, గట్ల అన్న.
చిన్న బావ అంత మంచేనా?
అబ్బా నువ్వు అట్లా మంచిగా అంట అంటే పించి నచ్చినంత సంబరం అవుతుంది, పించి నచ్చినంత సంబరం అవుతుంది.
మనిషి మందలిచ్చినప్పుడు రిటర్న్ ఇచ్చే సమాధానం అది కాదు. పొద్దుగల పొద్దుగల పోక బుక్కినవారా గట్ల మాట్లాడతాను.
నాకు కూడా మరిది మాటలు అప్పుడప్పుడు బురద బురద అనిపిస్తాయి. సిమ్ కార్డుకు సిగ్నల్ లేనట్టు ఏందో ఏమో మాట్లాడతాడు అర్థం కాకుండా.
ఏహే, నాకైతే మంచిగా అర్థమవుతాయి అక్క ఆయన మాటలు.
అర్థమైన కాడికి మాజాలు కానీ పా.
అరే కమలు, ఇగో ఈ 500 తీసుకొని మీ దోస్తులతో దావ చేసుకోపో, నడు.
ఇంటికి మరదలస్తే పట్టనట్టు ఉంటావారా? దా
అరే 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 ఆగురా. అరే
ఆనే పోరి అన్నం తింటలేవానే? కాశీ బుగ్గ లెక్క ఉన్నదానివి కరెంటు బుగ్గ లెక్క అయినావు.
బావకు బదులిచ్చైనా నిన్ను దావుకళ్ళకు తోలుకపోమ్మంట తీయే, నువ్వేం ధైర్యం చెడకు.
నాకేమైందే, కట్ట కాంక్రీట్ అద్దినట్టు దిట్టంగున్నా నన్ను దవాఖాన చూపిస్తా అంటానావు.
పోయిన నెల కంటే ఈ నెల 2 కిలోలు పెరిగినా. టైట్ అయిన బట్టలతోటి ఫైట్ చేస్తాను, టైట్ అయిన బట్టలతోటి ఫైట్ చేస్తాను రోజు వేసుకోగా. నువ్వేమో బక్కగైన అంటావు, అందుకనే కండ్లద్దాలు పెట్టిద్దాం అనుకుంటానా.
మరదల్, మల్లెపూల సెంటు కొట్టినావా? వాసన కపాలని దాక్తాంది.
ఏంది కమల్ నువ్వు దాని ఎంబడి పడతావు? మాకురాని వాసన నీకేడికెళ్ళొత్తంది.
బంగారం, ముఖం ఎందుకు గట్ల పెట్టినావు? కోపం వచ్చిందా? అట్లా ఆగు. అరే నువ్వు తెలుసు బా.
అమ్మేటోని కాదు కొనేటోని కాదు, బేరగాన్ని చూసి బెదిరి బెంగళూరు పోయిందట బర్రె, బేరగాన్ని చూసి బెదిరి బెంగళూరు పోయిందట బర్రె. ఇప్పుడు నా కథ కట్టే ఉన్నది.
అరే ఇప్పుడు నువ్వు నాతో నీ బయటికి రానుకో, నీ సంగతి చెప్తా. నడు నడు.
అరే నేనేదో 10 మందిని చెడగొట్టినట్టు నా మాట పడగొడతారేది? నేను మంచిగా నచ్చలేదా మీకు?
ఇవన్నీ కాదు కానీ నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా.
ఏమైందా అన్న గట్ల గుంజుకోపోతాను?
వీనికి పానా మంచి లేదు, దవాఖానే తీసుకుపోతున్నా.
మరి మనకు తెలిసిన హాస్పిటల్ ఉన్నాయి కరీంనగర్లో, మాట్లాడాలా?
వీనికి నీకు తెలిసిన హాస్పిటల్ పనిచేయి, గుడ్ల దవాఖాన కాలే విని అట్లా తీసుకుపోతున్నా. అరే ఏందిరా ఇది, నా మరదలు వచ్చిన ప్రతిసారి నాకు ఈ వరద.
మనసు పడ్డ మరదల కోసం పందిరేసి పరదాలు వంచి ఉంచిన ఆమె ఓకే అంటే పీపీ అని పీకల మధ్య డమ్ డమ్ అని తాళి కడతా.
నాకు తెలుసురా నువ్వు దాన్ని గోకుతున్నావని.
మరి తెలిసి కూడా బలిచి గుంజుకెత్తానవా? అరే నా తోటోడు ముదిరి బెదురేలో తయారైతాడు, వానికో మంచి సంబంధం కుదిరిద్దామని లేదు. అరే నా తిప్పలేదు నేను పడతా అంటే తప్పులు చేసిన లెక్క గుంజుకొస్తాను.
పెళ్ళే కాదనుకున్న నాకు చిన్నగానో మెల్లగానో సీపిరి పుల్ల సొంటి పుల్లతోని లగ్గమైంది. దాన్ని అల్లుకొని ఏడాది కాలే, నువ్వు గిట్ల ఏ తెట్లా చెప్పురా.
గిసంటే అంటే నేను ఎసంటి చేసినా చెప్పురా ఒకటైనా.
మీ వదినే నిమ్మలంగా ఉన్నప్పుడు చూసినావు కానీ కోపంగా ఉన్నప్పుడు చూలే. అది సైలెంట్గా ఉన్న అగ్నిపర్వతం, దాని కోపం వస్తే నాకు శాపమేరా శాపమేరా.
అర్థమైందిరా అన్న, నేను మరదల్ని గెలిస్తే వదిన నేను వణికిస్తుందని నువ్వు అదుపులో ఉండి మాటలు పొదుపుగా మాట్లాడతాను.
అదే కదా, జర అర్థం చేసుకొని తెగదాకా బలి తమ్మి.
సరే నేను మరదల్ని గెలక, మరి మరదలే వచ్చి నన్ను గెలకటట్టు చెయ్యి.
ఏమున్నదిరా నీ దగ్గర గెలకడానికి? నౌకరున్నదా? నకరాలు చేస్తాను కానీ, చదువుకున్నా సాధారణ తిరుగుతాను కానీ.
ఛీ! ఎందుకులే నీకు ఏసు బతుకు.
ఏం మాట్లాడతానవురా, కట్టుకున్నల కోసం కడుపు పంచుకుని పుట్టినోని కించపడతాను, ఇది పద్ధతి కాదురా.
అంతలావైతే మందం తక్కువ అందం ఎక్కువ ఉన్న అమ్మాయిని ఇచ్చి నీకు లగ్గం చేస్తా కానీ జర నేను వేసిన పక్క మీద ఆగరా.
నో, పిట్టలాగున్న నా పొట్టి మరదల మీద నా పానం పట్టయింది, అది ఇంకోలకిస్తే ఇల్లీగల్ అవుతుంది.
ఈగలే కానీ దోమలే కానీ ఈ అన్న కోసం చిన్న సాయం చేయవారా?
నీకు సాయం చేసి నా మనసుకు నేను గాయం చేసుకోను.
అరే నేను చెప్తారుగా, నేను ఉరిపెట్టుకుని వస్తాను, నేను చెప్తారా.
ఏహే ఆగురా.
నువ్వు సాయం చేయకపోతే నా పానం మాయమవుతుందిరా.
సరే నీ ముందట నీ మరదలు నేను గెలక. రామశిల్క ఓలే ఆ పిల్ల చూడే సందా మామ సందా మామ, నా గుండెకి గాలమేసినట్టున్నది సందా మామ సందా మామ.
Harika, అరే రావే, ఇంట్లో ఏం చదువుతున్నావు? ఎంతసేపు దా?
ఏ అత్త నాగరాదు, నాకంటూ అడుగు ముందు వచ్చి ఏదో ఏడాది ముందు వచ్చినట్టు అడావిడి చేస్తున్నావు.
మరి అడగంత ఆలస్యం ఎందుకైందో? పోయేది పొలం కాడికా, పొలం కంటే నా పెళ్లి కాడికా? మంచిగా పౌడర్ వేసుకొని లీడర్ లెక్క తయారైనావు, ఏంది వాయి మరి?
అబ్బా, మా అన్న వదిన ఇద్దరు కలిసి బాయికాడికి పోతారు. ఇదే సందు, మా మరదను మంచిగా ప్రపోజ్ చేసుకోవచ్చు.
అరే కమలు, ఎవడో ఇత్తరేసి అన్నం పెట్టినట్టు పొందు కూర్చుని నడు బాయికాడికి, నడు బాయికాడికి.
ఏంది, నేను బాయికాడికి రావాలనా? నేను ఏ రోజైనా బాయికాడికి వచ్చినా?
ఏ రోజు రాలే కానీ ఈ రోజు రావాలి.
పోరోని పార పట్టుకోమంటారు, ఇది నేరం అవుతుంది.
నేనేమో కానీ నువ్వు రాకపోతే ఘోరం అవుతుంది, నడువు.
అరే అన్న, ఈ ఒక్కరోజు వదిలేరా, రేపటి నుంచి అల్లి అంగి తడిచేదాకా చేస్తారా పని.
ఏ నడువు నడుది పక్క వేసుకొని వందామని చూస్తావా? నువ్వు నడువు, లే, నువ్వు లేరా అని నిడిచిపెట్టేది లేదు.
అన్న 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 ఈ ఒక్కరోజు వదిలన్న అన్న అన్న ప్లీజ్ అన్న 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 రేపటి నుంచి నువ్వు చెప్పినట్టు చేస్తానే బాగా.
నడు, నువ్వు నడు, నువ్వు నడు, నువ్వు నడువురా, నువ్వు నడువే.
చెల్లె మేము పొలం కాడికి పోయేస్తాం, జాగ్రత్త. జల్లేస్తాం. అయ్యో
అరే ఏందిరా అన్న, బాయికాడు ఇప్పుడు ఏం పని ఉన్నదిరా, నన్ను అట్టే తీసుకుపోతాను.
పండుగ పూట ముండవలసిన ముసలి లెక్క గట్ట పెడతారా ముఖం? అరే పనసరికే తిరుక్కుంటావురా.
అంత నీదే తప్పు. గౌరవం చేసి గట్టిగానే తయారు చేసిన మనిషిని కానీ పనివంతుని చేయలే.
ఏ ఊకే అన్నిటికీ నన్ను అంటావు, అలక దొరుకుతుందా నీకు నేను?
ఏంది
అయ్యో బంగారు, తమాషా చేసిన 10 మందిని చంపి పాప అయినా చేస్తా కానీ నీ వీనికి కోపం రాను.
ఏమో అప్పుడప్పుడు అట ఆడతావు ఇటు ఆడతావు, నీ కథలే అర్థం కావు నాకు.
హే, నీకొకటి చెప్పనానే, నీ గురించి ఈ యొక్క కవిత రాసిన తెలుసా?
స్నానం చేయంగా నీ ఈపు నువ్వే రాసుకోగాని నా మీద కవిత రాసినావా?
వెనకమాల బ్యాక్ సైడ్.
అరే నేను ఒకసారి చెప్పేది ఇనే.
ఇంపుకుంటే తింటే గాని కంపుకుంటే కవరిత్తా.
సరే ఇను. నా పెళ్ళం బెల్లం, చాయలేసుకుంటే మంచిగుంటుంది అల్లం, నా బొత్త ఎత్తు పళ్ళెం, మా అత్తారు పెట్టిన నాకు ఎండి పళ్ళెం, నా మనసుకు పెట్టిన గొల్లం అన్నున్నది నా Harika పెళ్ళం, నా Harika పెళ్ళం.
అబ్బా ఏం వాడకమయ్యా.
ఏ కూర్చో కూర్చో కూర్చో.
ఏంది బావ గట్ల డోర్ వేసినావు? తీపోనాడు.
అరే నేను చూడ్డానికి మోరు లెక్క ఉంటా కానీ నా మనసు ప్యూర్. ఆ తలపాట్లు ఎందుకు వేసిందంటే ఎవరైనా చూస్తే మల్లెపూ లాంటి నీ మీద మరకబడుతుందని.
సరే బావా చెప్పు, ఏంది సంగతి?
ఏంది నా గతి? మా అన్నకు మీ అక్కకు పెళ్ళైన తెల్ల నుంచి చెప్తాను నేను నిన్ను ప్రేమిస్తానని. నీకు అర్థమైతే లేదా? నాకు అర్థమయ్యేటట్టు చెప్పత్తు లేదా?
బాగానే అర్థమయ్యేటట్టు చెప్తాను కానీ.
మరేందా సగదీసుడు? సముద్రం అంత దరిద్రం ఉన్న నా జీవితంలో ఒక్క అడుగు నీ ఖాళీ ముద్ర పడితే స్వర్గానికి మార్గం అయితే నా జీవితం.
నీ గురించి నువ్వు మంచిగానే ఆలోచిస్తాను కానీ నా గురించి ఆలోచిస్తలేవు.
నాకు నౌకలేని బేకర్ పడతానవా? మూడు పూటల గుడ్డు పెట్టి కూడు పెడతా, బట్టకు బాధ పెట్ట, తిరుగుడుకు అడ్డు పెట్ట. ఇంతకు మించి ఏం కావాలి మనిషికి? నువ్వు ఓకే అను, ఈక లెక్క తీసేస్తా అందరినీ.
నాకు మా అక్క అంటే మస్తు భయం, అది ఏదంటే అదే.
అరే కమల్గా, అరే నువ్వు బయటికి వెళ్ళరా. అమ్మా బాయిగాడికి రమ్మంటే వెనకెనక మాతో వచ్చినట్టే వచ్చిండు, తప్పించిండు మీరు. వచ్చింట్లో వాడు నావు, నువ్వు బయటికి వెళ్ళరా, నువ్వు బయటికి వెళ్ళు. అబ్బా వాడు చూసినావానే?
అయ్యో అయ్యో, నా చెల్లెకు నమ్మించి గొంతు పోసిండే దేవుడా.
ఓరు ఆరే, నా సంసారం నా మన్ను పోసినావు కదరా దేవుడా.
ఛ, నోర్మై, ఏం మాట్లాడుతున్నావురా చదువురాని సన్యాసి.
అరే నువ్వు దీని జీవితాన్ని నాశనం చేద్దాం అనుకున్నావు, నాకు ఎరిగేరా. ఇదంతా చూసి నా పెళ్ళం నన్ను ఏదో చేస్తుంది, నా సంసారంలో మన్ను పోసినట్టే కదా.
చెల్లె నువ్వేం బాధపడకే, ఏడవకే.
హలో వదినే, నేనేం చేయలే, అట్టే ముచ్చట పెట్టినాక అంతే. మళ్ళా ఆమె ఏడోని కూడా ఎడతలేవు, నువ్వేమో సినిమా చేస్తాను.
ఏ ఊకో, మాట్లాడేటోనివైతే నిన్న మాట్లాడకపోయినావు, ఇవ్వరాక మాట్లాడకపోయినావు. మాతోటి బయటకు వచ్చినట్టు వచ్చి తప్పించుకొని వచ్చి తలుపులు పెట్టుకొని మాట్లాడతావా?
అంత మా అన్న వల్లనే ఆమెతో మాట్లాడకు, ఆమెను మందలేకనేటానికి ఇట్లా చేయాల్సి వచ్చింది.
అగో ఇన్నవా, ఏమో వేసిండట.
ఓ వదినే, నీకు దండం పెడతా, నీ కాలు మోక్తా, నేను మంచోనే.
మంచనువా? అయితే నా చెల్లె మీద తాళికట్టు.
ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా?
ఒక్క కొంచెం ఆగే, ఆవేశం అద్దే.
మీ అక్క చెప్పేది కరెక్టే, నువ్వు మధ్యలో రాక మరదలు.
ఇంత జరిగినాక దీన్ని పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరు ముందుకు రాడు, అందుకే నువ్వు తాళికట్టు.
నువ్వు చెప్పింది కరెక్ట్ వదినే, తేపో తాళి తేపో, ఇప్పుడే కడతా. రితిక, నువ్వు హ్యాపీనా?
హ్యాపీనే.
నేను కూడా ఫుల్ హ్యాపీ.
హే ఇరా నువ్వు ఇరా. అసలు నువ్వేం చేస్తావు నీకు అర్థమవుతుందని అందరం ఒప్పుకునే ఒప్పుకుంటే గ్రాండ్గా పెళ్ళి అయితే అయిపోద్ది కదా.
ఇసొంటి వాటికి ఇట్లనే వేయాలి, దూరం పోతే మనుషులు మారుతాయి.
నా తమ్ముడు నమ్మకంగా లోడే.
కానీ నా చెల్లె కాదు, అది మొన్ననే ఒకరిని చంపి జైలుకు పోయి వచ్చింది. మళ్ళీ మధ్య అట్లనే చేసిందనుకో దానికి ఈ పెళ్లి కూడా కాదు.
అవునా?
దానికి కోపం ఎక్కువ.
మరి ఈ పెళ్ళి ఏదో నా తమ్ముడిని చెల్లెం చేసుకుంటాను ఎంబడి పడ్డప్పుడు చేస్తే అయిపో కదా, ఎందుకు దూరం కొట్టినావు?
మనం సంబంధం మాట్లాడి చేసినామనుకో రేపేమన్నా అయితే మనన్న అంటారు. అదే అయినిచ్చి ఆయన ఇరికిందనుకో రేపు ఏమైనా కూడా నీ అంత నువ్వే వేసుకున్నావు అని మనం దులుపుకోవచ్చు.
నువ్వు జాబ్ నుంచి రాలేదా?
లేదు, జైలు నుంచి వచ్చిన.
అలమే కాటు వేసిందా, వేదనై వెల్లువయ్యిందా, కలతలే లేని కళ్ళల్లో వెలుతురే మాసిపోయిందా?
Hi
hi
hi,
friends,
అందరికి నమస్తే, నేను Rithika. Welcome to VBN Arts and Creations. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని
subscribe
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 subscribe చేసుకోండి.
చేయండి.
చేయండి.
చేసుకోండి,
మంచి మంచి కంటెంట్లు చేస్తున్నాం, సపోర్ట్ చేయండి.
ఆదరించండి మమ్మల్ని. Thank you,
Thank
మళ్ళీ ఒక కామెడీ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చినాం. ఫుల్ సక్సెస్ చేయాలి. బాయ్.
bye.
thank you.